मामू ये लाइव टुगेदर नहीं मामू, मामूल लाइव, मामूल लाइव है। सलाम अलैकुम शाह, सलाम अलैकुम। सब खाना खा लिए? హాయ్ బాబా, హాయ్ హాయ్ పుష్ప గారు బాగుండారా? తిన్నారా? తిన్నా తిన్నా, మీరు తిన్నారా? జానీ మామ తిన్నావా? లెట్స్ తిన్నావా? హాయ్ జానీ. బా, అందరూ ఒకటేసారి వచ్చినారు బా. పుష్ప గారు నోటిఫికేషన్ వచ్చిందా మీకే? దెబ్బకు వచ్చినారు లైవ్లోకి. పాడేసుకోబోయి పాడేసుకున్నాం. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు, అందరూ బాగున్నారు. देख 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 कितने कहे की తీయే ఫస్ట్ మేరా మెసేజ్ స్కిప్ కరా, కై को मैसेज स्किप करा लेट्स. अయ్యయ్యో షా, तुम्हारा मैसेज हमें कई को स्किप कर दी షా, బోలో షా. బాగున్నా పుష్ప గారు, బాగున్నా, అందరూ బాగున్నారు, మేము కూడా బాగాలేము. First like done, thank you thank you thank you Wahid అన్న, thank you so much. సలాం అలైకుం. డిన్నర్ అయ్యిందా? సలాం అలైకుం. వలైకుం సలాం. పుష్ప నేను తినేసాను పుష్ప, మళ్ళీ వస్తాను. Hi Wahid bro, hi Faiz F Z sister, అస్సలం అలైకుం. డిన్నర్ హో గయా? తిన్నా మీరు పుష్ప గారు? అందరూ తిన్నారా? ఏమి జానీ? బుడ్డ బుడ్డ ఆతా హే, బుడ్డ బుడ్డ ఆతా హే, బుడ్డ బుడ్డ ఆతా హే. स्किप करानी है तो मैं स्क्रिप्ट कहीं करे आने का वॉइस सीधा आता नहीं आता. सलाम बाबा.
పుష్ప కొంచెం పని. Okay, fourth like, thank you so much. బుడ్డా అద్దా హయ్యా <laughs> मेरा बुड्ढा नहीं, मेरे घर के सामने वाला बुड्ढा। म्हणजे पूरे दोस्त आहे ना मालूम? हाँ, कुवैत का आधा कुवैत दोस्त है, ఫ్రెండ్స్. జాయిన్ కొడు కొట్టను మామ, అలవాటు లేదు మామ నాకు. కృష్ణ నువ్వు కొడతావా? కొడితే జాగ్రత్త మామ. शैतान क्या तो दिखा बा, ऐसा देखता है <laughs> वैसे क्या भी नहीं. ఏం పుష్ప అబ్దుల్లా కావాలని బ్రో, మనకి అట్లా అలవాటు లేవు. ఎందుకు బ్రో? కృష్ణ బ్రో, ఏదో లైవ్లోకి వచ్చినావు, మంచిగా మాట్లాడినావా, సంతోషంగా ఉన్నావా? అర్షద్ అలీ వాలేకం సలాం మామ, వాలేకం సలాం. హాయ్ పుష్ప, డిన్నర్ హో గయా? పుష్ప హాయ్ అర్షద్ అలీ. ఏమి లైవ్ పెట్టినప్పుడు నుంచి ప్రాబ్లం అవుతుంది? ప్రాబ్లం కాదు, జీకేబీ అన్న ఫోన్ చేశాను, జీకేబీ అన్న ఫోన్ చేశాను. నువ్వు కెనడాలో ఉన్నావా? కెనడాలో పోయి నువ్వు ఇట్లా పనులు చేసి పోలీసులకు దొరికితే నీ బతు నీ దాన్ని ఏమంటారు, నీ జీవితం ఏం కావాలా బ్రో? చెప్పు, అట్లా పనులు చేస్తే ఎట్లా నువ్వు? కెనడా పోయినావు, ఏదో చదువుకోను, జాబ్ చేసుకోను, ఎందుకు బ్రో? అయ్యబ్బో, హలో హలో లక్ష్మి గారు నమస్తే. జీకేబీ అన్న ఫోన్ చేసింటే అది ఏదో పని మనిషి గురించి, అందుకని మాట్లాడుతుంది. తిన్నా తిన్నా, ఈరోజు డ్యూటీ ఉండింది, బయటికి వెళ్ళి మాల్కి వెళ్ళాను, మాల్కి వెళ్ళి వచ్చి తినేసిన, ఆకలేస్తా ఉంటే ఊరికే లవ్ పెట్టినా. సలాం వాలేకం సలాం అర్షద్ బ్రో. ఆ బ్రో ఖాళీ అమ్మాయి ఖాళీ తుమ్మి ఖయే. చూడండి కువైట్ అమోఘం అద్భుతం. ఏమి జిక్కేమన్నా వస్తున్నాడు? కాదు కాదు, అది అది పని మనిషి గురించి మాట్లాడేదానికి చేసిన. నేను వస్తా పని మనిషిగా. నేనే వెళ్ళిపోదామని నువ్వు నువ్వు వచ్చి ఏం చేస్తావు లక్ష్మి గారు? హాయ్ గుడ్ ఈవినింగ్ బ్రో, ఎలా ఉన్నావు తమ్ముడు?
గుడ్ ఈవినింగ్ బ్రో, ఎలా ఉన్నావు తమ్ముడు? తిన్నావా తమ్ముడు? పడుకున్నావా తమ్ముడు? పడుకోలే, తిన్నా, డ్యూటీ చేసి వచ్చిన, ఇప్పుడే మాల్ నుండి వచ్చిన. అంతే అంటావా బబ్బు? ఎందుకు లక్ష్మి గారు ఈడికొచ్చి ఎందుకు మంచిగా ఉండే జీవితాల్ని మనం నాశనం చేసుకోవాలి? ఓయ్ మావా తిన్నావా? ఆ, తిన్నా తిన్నా మావా, నువ్వు తిన్నావా? దేవ్ తేజ తిన్నావా తేజ? నమస్తే భాయ్, నమస్తే నమస్తే మామా నమస్తే.
బావా లే ఏం చేయాలా అన్న ఫోన్ జీకే అన్న ఫోన్ చేసిన, మళ్ళీ అన్న ఫోన్ చేసినాడు. నమస్తే. ఇంకా మా ఏంటి సంగతి, ఎలా ఉండారు? అంతా బాగుండారా? హలో రాజేష్ ఎక్కడ? Rajesh hi, how are you బావా? జై బాబు జా బాజీ బాబు, how are you బావా? బాగున్నా బాగున్నా బాబుజీ బ్రో, నువ్వు బాగుండవా బాబు బ్రో? తిన్నావా? తింటే ఏం తిన్నావు? తినకపోతే ఎందుకు తినలే? మర్చిపోయావుగా బావా. మర్చిపోయా ఎవరియా స్వామి నీ దుంపతెగా బాబు బ్రో, నేనెందుకు మంచి. Eighth like done. Hi hi, thank you Lavanya. తిన్నావా? ఆ నైట్ మర్చిపో. ఏం నైట్ యా స్వామి, ఎవరియా స్వామి? నా కొంపలో అగ్గి పెట్టేదానికి వచ్చినావు ఏమియా నువ్వు, నీ దుంపతెగ. Wahid bro hi, Shah hi. తిన్నావా లావణ్య? నాకు ఎవరు ఎవరు తెలియదు స్వామి, నువ్వేంది స్వామి నాకు తగిలినావు. హాయ్ హాయ్, నమస్తే నమస్తే నమస్తే, వనక్కం. బాపు నవ్వుతాడు. Nathuram Godse, Nathuram Godse hello brother, నమస్తే నమస్తే. వామ్మో ఏ నైట్ స్వాము అబ్దుల్లా, నాకు తెలియదు స్వామి ఎవరియా ఆయన, ఎవరో కూడా నాకు తెలియదు స్వామి. Hi good evening Lavanya. Kuwait Maliya night మర్చిపోయా, నైట్లో ఏం జరిగిందియా? హాయ్ లావణ్య, తిన్నావా? ఏమి తిన్నావు? స్పెషల్ ఏంటి? Latha sis hi, welcome. Hi bro, బాగున్నారా? విక్రమ్ హాయ్, విక్రమ్ బ్రదర్ బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? మంచిగున్నారా? తిన్నారా? ఏం చేస్తా ఉన్నారు? How are you Lavanya, how are you? నమ్మతో మాట్లాడాలా? నీకోసం అంతా అంతా బావా, అంతా బావా అయింది.